లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. తులాలగ్న జాతకులకి శనివారం ఏ హోరాకాలంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. శనివారం రవిహోర తీవ్రమైనటువంటి ప్రమాదాలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అధికారులతో వివాదం కానీ, రాజకీయ నాయకులతో వివాదాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చంద్రహోర సామాన్య ఫలితాన్ని ఇస్తుంది. కుజహోర కూడా ప్రమాదాలకు దారితీస్తుంది. ముఖ్యంగా వాహన ప్రమాదాలు కానీ, అగ్ని వల్ల గాయాలు కానీ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర సమస్త శుభకార్యాలు కూడా ఉపయోగపడుతుంది. గురుహోర కూడా సమస్త శుభకార్యాలకి వినియోగపడుతుంది. శుక్రహోర కూడా సమస్త శుభకార్యాలకి ఉపయోగించుకోవచ్చు. శనిహోర దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. శనివారం తులాలగ్న జాతకులకి ఈ రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ రవి కుజ హోరలు చాలా ప్రమాదం. అందువలన తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.